Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Puthalapattu నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇంటింటి ప్రచారంకు ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. తవణంపల్లె మండలం ముట్టుకూరు పంచాయతీ పరిధిలోని ముట్టుకూరు, గొల్లపల్లె, రామానాయుడు పాలెం గ్రామాల్లో Puthalapattu T D P, Janasena, B J P party కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం ఆరు గ్యారంటీ మేనిఫెస్టోలను గ్రామస్తులకు తెలియజేస్తున్నారు. రానున్న తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో ప్రజలకు అందించనున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను తెలియజేస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటరు మహాశయులను అభ్యర్థిస్తున్నారు. ఇంటింటి ప్రచారంకు వెళ్లిన మురళీమోహన్కు ముట్టుకూరు గ్రామస్తులు మంగళహారతులతో ఘన స్వాగతం పలికి గ్రామంలోకి ఆహ్వానించారు. ముట్టుకూరు పంచాయతీలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ జెండా చేతపట్టి జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై మురళన్న అనే నినాదంతో జోష్ని నింపారు. మురళీమోహన్ అడుగులో అడుగులు వేస్తూ నీ వెంట మేమున్నామనే భరోసాను కల్పించారు. ఈ సందర్భంగా రామానాయుడు పాళ్యంలో ప్రజలను ఉద్దేశించి మురళీమోహన్ ప్రసంగిస్తూ రానున్న ఎన్నికల్లో పూతలపట్టులో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, అధికారంలోకి రాగానే ముట్టుకూరు పంచాయతీలో సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. అర్హులైన వారందరికీ పెన్షన్, ఇంటి పట్టాలు మంజూరు చేయిస్తామంటూ చెప్పారు.
గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. రామానాయుడుపాలెం అంటేనే తెలుగుదేశాన్ని తరతరాలుగా ఆదరిస్తున్నటువంటి గ్రామం, తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి గ్రామం. ఈ గ్రామంలో ఇంకా మనకు కొన్ని అసౌకర్యాలు ఉన్నాయని నాకు వినపడమే కూడా ఒక రకంగా బాధేస్తా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం రూలింగ్లో ఉన్నప్పుడు చాలా గ్రామాలకి మనకు ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వని గ్రామాలకు కూడా మనం అత్యధిక ప్రయారిటీ ఇచ్చాం. అలాంటిది మన పార్టీ పట్ల ఇంత బాధ్యతతో మన పార్టీని ఇంత బాగా ఆదరిస్తున్నటువంటి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యతని నేను తీసుకుంటాను. ఖచ్చితంగా రామానాయుడుపాలెం గ్రామంలో ఏ అర్హురాలైనటువంటి మహిళకు కూడా పెన్షన్ రాకుండా ఉండకూడదు. నేను ఖచ్చితంగా తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఈ ఊరికి అవసరమైతే ఈ ఊర్లో ఒక ఉద్యోగి ఎవరైనా ఉంటే వాళ్ళకి డెప్యుటేషన్ ఇచ్చి కూడా ఈ ఊర్లో ప్రతి ఒక్కరి పేర్లు ఇప్పుడు ఎవరైతే అన్యాయానికి గురైనారో, పెన్షన్ రాకుండా, ఇల్లులు రాకుండా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరి పేర్లు కూడా మనం రాసుకొని ఖచ్చితంగా రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వంలో మనం వాళ్ళకు మొదట ప్రాధాన్యత ఇద్దాం. ఇప్పుడు అన్యాయానికి గురి రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అన్యాయానికి గురి అయితే భరించలేనటువంటి బాధ అవుతుంది. ఒకవేళ దాన్ని ప్రోత్సహించినా మాది కూడా నేరం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా రామానాయుడు పాలెంలో అర్హత ఉన్న ఏ ఒక్కరికి కూడా ఇల్లు కానీ, పెన్షన్ కానీ, ఇతర ప్రభుత్వ పథకాలు కానీ, ఇంకా ఏమైనా పథకాలు కానీ రాకుండా ఉండకుండా నేను చూసుకుంటానని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, నాకు మళ్ళా ఇతరత్ర కార్యక్రమాలు ఉన్న కారణంగా తొందరగా బయలుదేరాల్సి ఉంది. ఇంటింటికి రావాలని ఉంది. కాబట్టి అందరూ ఇక్కడే చేరాం కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా. సైకిల్ గుర్తులు గెలిపించాలి మనం అందరం. ఈసారి కానీ ఈసారి కానీ ఈసారి కానీ సైకిల్ గుర్తులు మనం గెలిపించుకోకపోతే puthalapattu నియోజకవర్గంలో మనం తలెత్తుకొని తిరగలేం. అదే సమయంలో మూడు సార్లు మూడు సార్లు ఈ ప్రాంతం నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిచినారు. ఏ ఒక్కరినైనా అసెంబ్లీలో కూర్చున్నట్టు మీరు టీవీలో చూసారా? అసెంబ్లీలో ఒక మాట మాట్లాడిన ఎమ్మెల్యేని మీరు చూసారా? అసెంబ్లీలో కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, తన్నుకుంటారు, జుట్లు పట్టుకుంటారు. మన ఎమ్మెల్యేలు ఏడ పడుకుంటారో కూడా తెలియదు. అసలు అందరూ అసెంబ్లీలో ఉన్నారు లేదు, తెల్లారితో పోయి సంతకం పెట్టేసి మధ్యాహ్నం క్యాంటీన్లో అన్నం తినేసి పొద్దుపోయిన కారు ఎక్కి మళ్ళా వాళ్ళకి ఇచ్చిన క్వార్టర్స్ లో పోయి పడుకునేదానికి మనం గెలిపించేది. కాబట్టి నేను అడుగుతున్నాను, రామానాయుడుపాలెంలో ఉన్న సమస్యను మాట్లాడాలా, లేకపోతే ముట్టుకూరులో ఉన్న సమస్యను మాట్లాడాలా, లేకపోతే పక్కన ఉన్నటువంటి బంగారుపాలెం సమస్యను మాట్లాడాలా? ఏదో ఒక ఊరు గురించి మాట్లాడమని, ఆ ఊరు బాగోగులు పట్టించుకోమని కదా మనం ఓట్లేసి ఎమ్మెల్యే గెలిపించేది. మళ్ళా ఒక ఆయన వస్తున్నాడు, ఇప్పుడు వచ్చాడని మళ్ళా ఈ ఊరికి వస్తున్నాడు, ఈ ప్రాంతంలో తిరుగుతున్నాడు. ఐదేళ్ళు ఎమ్మెల్యేగా పనిచేస్తే ఏడా నోరు తెరవాలా, ఎక్కడ అభివృద్ధి చేయాలా, ఎక్కడ కనీసం మా ప్రాంతానికి ఇది కావాలన్న ప్రభుత్వాన్ని అడగల, మళ్ళా ఎమ్మెల్యే కావాలని చెప్పి వస్తున్నాడు. ఆలోచించుకోండి దయచేసి. ఎవరో చెప్పారని, లేకపోతే ఎవరో బలంగా ఉండేవాళ్ళు మన మీద దౌర్జన్యం చేస్తున్నారని భయపడినా, జాలి చూపించినా మళ్ళా ఐదేళ్ల పాటు మళ్ళా మనం ఎక్కడ అభివృద్ధి అనేది రాకుండా పోతుంది. మళ్ళా ఎవరో ఒకరికి ఇంత బానిసలుగా ఉండిపోవాల్సి వస్తుంది. కాబట్టి మనం గౌరవంగా బతకాలన్నా, ఉన్నతంగా బతకాలన్నా సైకిల్ గెలవాలి, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం. సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఒకటి ఎమ్మెల్యేకి, ఇంకొకటి ఎంపీకి, రెండు ఓట్లు వేయొచ్చు ఒక్కొక్క మనిషి, రెండు ఒకేసారి ఎలక్షన్ వస్తారు కాబట్టి ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి, రెండు కూడా సైకిల్ కేసి గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. నమస్కారం.